హాయ్ స్వాములు, అందరికీ జై హనుమాన్, అందరికీ హాయ్, గుడ్ ఈవినింగ్. మేము మా విలేజ్ నుంచి ఈరోజు కొండగట్టుకు పాదయాత్ర మొదలు పెడుతున్నాము. ఇప్పుడే శ్రీ వేణుగోపాల స్వామి దేవాలయం నుంచి మా కుటీరం నుంచి నలుగురం స్వాములో మేము జై హనుమాన్ స్వామి చెప్పండి, జై హనుమాన్. మరి మనం క్షేమంగా వెళ్ళి మరి ఆ దేవుని హనుమంతుని యొక్క కృపతోటి జాగ్రత్తగా వెళ్ళి మనం వద్దాము. ఓకే, మరి స్వాములందరికీ జై హనుమాన్. ఓకేనా స్వాములు?
ఓకే.
జై హనుమాన్. మరి చూడండి, మా కుటీరంను మా స్వాములను వదిలి వెళ్ళాలంటే కొంచెం బాధగా అనిపిస్తుంది. ఈ నాలుగు రోజులు వదిలి వెళ్ళాలంటే కూడా కొంచెం చాలా బాధగా ఉన్నది. మరి మా స్వాములు ఏమంటారో స్వామి చెప్పు, మేము నాలుగు రోజులు మేము మీతో ఉండలేకపోతాను, నువ్వేమనుకుంటావు?
మాకు బాధాకరంగానే ఉన్నది స్వామి. విజయవంతంగా పోయి రండి స్వామి.
విజయవంతంగానే పోయేస్తాం. స్వాములందరికీ జై హనుమాన్.
జై హనుమాన్.
స్వామి జై హనుమాన్.
జై హనుమాన్ స్వామి.
రాజు స్వామి జై హనుమాన్.
జై హనుమాన్.
సెకండ్ సెంటర్ రాజు స్వామి జై హనుమాన్.
జై హనుమాన్ స్వామి.
జై హనుమాన్.
పోతారట.
జై హనుమాన్. మా గురుస్వామి గట్టు సూరజ్ స్వామిని వదిలిపోవాలంటే కూడా కొంచెం బాధనే అనిపిస్తుంది మాకు. జై హనుమాన్. మాకు మధ్యలో ఏమైనా కూడా మీ అందరికీ ఖాళీ అవుతుంది స్వాములు. జై హనుమాన్.
వీడియో కాల్ చేయండి.
జై హనుమాన్.
షార్ట్ కట్టేనా
స్వాములు జై హనుమాన్, జై హనుమాన్.
మన బాటిగా
మా నడక ప్రయాణించినాం, ప్రయాణం స్టార్ట్ అయింది మాది. మరి చాలా జాగ్రత్తగా కిందికి చూసుకుంటా కూడా మేము నడవాల్సి ఉంటుంది. మీ యొక్క ఆశీస్సులు. అట్లనే పోతావా స్వామి? ఓకే, మా స్వాములు ఫస్టే షార్ట్ కట్ చూస్తారు. జై హనుమాన్. మన మొదటి టెంపుల్ విజిట్ వచ్చేసి మన శివాలయం గుడి. ఆ శివాలయం గుడి దగ్గర మనం కొబ్బరికాయ ఉన్నాయా స్వామి? అయిపోయినాయా స్వామి? జై హనుమాన్. ఓకే, మనం జస్ట్ మొక్కుకొని వెళ్ళిపోదాం, ఏం ప్రాబ్లం ఏం లేదు, నిమ్మలంగానే పోదాం. జై హనుమాన్, జై శ్రీరామ్. చూడండి, అగో మా కుటీరము, మా దేవాలయము.
ఇంత ఆహ్లాదకరమైన వాతావరణంలో మా కుటీరం ఉంటుంది. 4 రోజులు మేము వదిలి ఉండేసి వెళ్తున్నాము. మరి మా మొదటి గుడిని దర్శించుకునేది మా విలేజ్లోనే, మా ఊరి శివాలయాన్ని, మాకు ఇష్టమైనటువంటి మా దేవాలయం శివాలయం. ఆ శివాలయాన్ని దర్శించుకుంటాము. దర్శించుకొని మా యొక్క శివాలయం గుడిలో ఉన్నటువంటి మా దేవతల యొక్క ఆశీస్సులు తీసుకొని మరి మేము ఇంకా ముందుకు ప్రయాణం సాగిస్తాము. వెళ్తాం వెళ్తాం, దగ్గరనే ఉంది శివాలయం. ఇట్లా పోదాం సార్. జై హనుమాన్. ఓకే. జై శ్రీరామ్, జై హనుమాన్. మరి మా ఊరి శివాలయానికి కూడా మేము మొదటి దర్శనానికి వచ్చినాము. ఇటు రండి స్వాములు. స్వామి తిరుపతి స్వామి, జై హనుమాన్. ఓకే. ఇగో నాగదేవుడు, జై నాగదేవత, జై నాగదేవత, మా ఇష్టమైన మా ఊరి దేవత, జై హనుమాన్. గుడిలో హనుమంతుడు కూడా ఉన్నాడు. హనుమంతుడిని కూడా దర్శించుకొని చూసిలా మా ఇష్ట దేవాలయం, మా ఇష్ట దేవాలయంలో హనుమంతుడు, జై హనుమాన్. దా. స్వామి అభినయ్ స్వామి, జై హనుమాన్, జై జై హనుమాన్, జై హనుమాన్.
జై హనుమాన్,
ఓకే. ఇట్లా.
ఓకే, జై హనుమాన్, జై జై హనుమాన్, జై హనుమాన్. హాయ్ అండి, అందరికీ జై హనుమాన్. ఇప్పుడు అర్ధరాత్రి 11:30, మేబీ 11:30 అవుతుంది. ఇప్పుడు నియర్ బై టు హుజురాబాద్ దగ్గర ఉన్నాము. చూడండి, మొత్తం చీకటి ఉంది. సో వెళ్తున్నాము. మా స్వాములు ఆల్రెడీ ముందే ఉన్నారు, నేను ఒక్కడినే కొద్దిగా వెనకాల నడుస్తున్నాను. ఎందుకంటే మనకు కొద్దిగా అలవాటు లేదు కదా ఎక్కువ. టైం వచ్చేసి ఇప్పుడు 11:30, 11:40 అవుతుంది. చూడండి ముందు ఎట్లా ఉందో. చాలా టఫ్గా ఉంది. కానీ హనుమంతుడి యొక్క ఆయన లీలతోటి మేము ఈ పాదయాత్రను విజయవంతంగా చేస్తాము మరియు మీ యొక్క సపోర్ట్తో కూడా చేస్తాము. అందరికీ జై హనుమాన్. ఇప్పుడు టైం అదే 11:30, 12 అవుతుంది. అందరికీ జై హనుమాన్. స్వాములందరికీ జై హనుమాన్. ఈరోజు సెకండ్ డే పాదయాత్ర. ఆల్మోస్ట్ కొత్తగట్టు దగ్గరలో ఉన్నాము. అంటే యాజ్ యూజువల్ సేమ్ మా స్వాములు ముందే ఉన్నారు, నేనే కొద్దిగా లేటుగా ఉన్నాను. జై శ్రీ మత్స్యగిరీంద్ర స్వామి. మత్స్యగిరీంద్ర స్వామి చూడండి, నైట్ పూట లైట్ల వెలుగుల దేదీప్యమానంగా ఎంత వెలుగొందుతున్నాడో. చాలా అద్భుతమైన ఈ మత్స్యగిరీంద్ర స్వామి విగ్రహం మీరు కూడా చూడొచ్చు. ఇక్కడ రీసెంట్గా డెవలప్ చేశారు. హాయ్ స్వాములు, అందరికీ జై హనుమాన్ అండ్ గుడ్ ఈవినింగ్. పాదయాత్రలో భాగంగా ఈరోజు ఈవినింగ్ నేను మానకొండూరు చేరుకోవడం జరిగింది. మానకొండూరు చెరువు కట్ట దగ్గర ఒక చిన్న గార్డెన్ లాగా ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఇక్కడ ఒక టెంపుల్ ఉంది.
చూడండి, ఇంకో ప్రత్యేకత ఏంటంటే ఇందులో పెట్టిన లైట్స్కి ట్రీ ఆకారంలో ఆర్టిఫిషియల్ ట్రీ పెట్టి దాంట్లో ఒక స్ట్రీట్ లైట్ లాగా పెట్టారు. చాలా సుందరంగా ఉంది చూడడానికి కూడా. చాలా చైర్స్ కానీ లోపల పరిసరాలు కానీ మొత్తం చాలా బాగా చేశారు. ఇది కూడా చాలా పురాతనమైన కట్టడమే. చూడండి ఎంత బాగుందో. లోపట కూడా గార్డెనింగ్ చేశారు. ప్రతి లైట్ కూడా, ప్రతి దాన్ని కూడా ఆర్టిఫిషియల్ ట్రీ లాగా పెట్టేసి దాంట్లో ఒక స్ట్రీట్ లైట్, అది కూడా ఎల్ఈడి లైట్, మేబీ ఆ ఎల్ఈడి లైటే పెట్టారు. చాలా బాగుంది చూడడానికి. కొండగట్టు ఆలయంలోకి వచ్చేసినాము. మొత్తానికైతే కొండగట్టు గుడి ముందుకు వెళ్ళగానే మన పాదయాత్ర ముగింపుకు మరొక క్షణం. నలుగురితో ప్రారంభమైన నా పాదయాత్ర చివరిగా నా ఒక్కడితోటి విజయవంతమై ఈరోజు నా పాదయాత్ర ముగింపు అయిపోయినది. ఆ దేవుని యొక్క కృపతోటి మరియు మీ అందరి యొక్క ఆశీర్వాదంతో నా యొక్క పాదయాత్ర ముగించుకుంటున్నాను. సక్సెస్ఫుల్గా విజయవంతమైంది. ఇంకోటి, నాకు అధికంగా సహాయం చేసింది ఈ ఊతకర్ర, ఈ జెండా. ఈ అంజన్న నా ఎంబడి ఉండి నన్ను ఇంత దూరం ముందుండి నడిపించినాడు. అంజన్నకి రుణపడి ఉంటాను. మీ అందరికీ చాలా thanks. ఇప్పుడు స్నానం చేసి అంజన్న దర్శనానికి వెళ్తాను. మళ్ళీ మాట్లాడతాను. జై హనుమాన్.